హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K Kitchen and Vlogs. ఈ వీడియోలో మనం సింపుల్గా టేస్టీగా pesarabyallu ఎలా చేసుకోవాలో చూద్దాం. pesarabyallu చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. ఒంట్లో ఉన్న వేడి మొత్తం తగ్గిస్తుందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి pesarabyallu వేసుకోవాలి. ఇప్పుడు నీళ్లు పోసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. అలాగే ఇప్పుడు మంచినీళ్ళు కూడా వేసుకొని మూత పెట్టుకోవాలి. పెసరబ్యాళ్ళను ఒక మూడు గంటల సేపు నానబెట్టుకోవాలండి. చూడండి, pesarabyallu నానుకున్నాయి. ముందుగా నానబెట్టుకున్న pesarabyallu మొత్తం ఒక బౌల్లోకి వేసుకోవాలి. అలాగే క్యారెట్ తురుము, తురుముకున్న కొబ్బరి, దోసకాయలు, పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు, కొత్తిమీర చల్లుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా pesarabyallu రెడీ అయిపోయాయి. అలాగే ఇప్పుడు pesarabyallu నానబెట్టుకున్న నీళ్లు మొత్తం పారపోయకుండా ఆ నీళ్లు ఒక గ్లాస్లోకి వేసుకోవాలి. పంచదార వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆప్షనల్ అండి, ఇందులోకి ఉప్పు అయినా వేసుకోవచ్చు, లేదంటే పంచదార అయినా వేసుకోవచ్చు. నేనైతే పంచదార వేసుకుంటున్నానండి. ఈ నీళ్లు తాగడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. ఒంట్లో ఉన్న వేడి మొత్తం తగ్గిస్తుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.